హాయ్ అండి, good morning, welcome back to one more blog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కమెంట్ చేయండి. సో ఈ రోజు బ్లాగ్ అనమాట, సండే రోజు. ఇంకా సమ్మర్ కూడా start అయిపోయింది కదా. సమ్మర్కి చేయాల్సిన పనులన్నీ ఈ రోజు అయితే చేద్దాము అనేసి అనుకున్నాము. ఎందుకంటే <clears throat> ఇప్పటి నుంచే మనకి ఎండలు start అయ్యేది. ఎండాకాలంలో మనకి మెయిన్గా యూస్ చేసేది కూలరు. ఇంకా పోయిన సంవత్సరం నుంచి మేము కుండ వాడుతున్నాం కదా. సో అది అయితే నైటే మా ఆయన అయితే వాటర్ వేసి పెట్టేశారనమాట. ఇంక ఇప్పుడు దాన్ని పెట్టేసి వాటర్ అయితే ఇంకా ఇప్పటి నుంచి కొంచెం చల్ల చల్లగా నీళ్ళు లాగేస్తాం. లేదంటే అంతకుముందు అయితే మేమైతే కూలర్ అంటే ఫ్రిడ్జ్ వాటర్ <clears throat> బాగా ఎక్కువగా తీసుకునే వాళ్ళం. తర్వాత పిల్లలకి గొంతులో నొప్పి అలా ఇలాగా ఉండేది. సో బై లక్గా అయితే పోయిన సంవత్సరం నుంచి తాగడం start చేసినాం అనమాట. సో ఈ రోజైతే సండే పనులు అంటే వారమంతా ఇంట్లో మనిషి కొంచెం బిజీగా ఉంటారు కదా. సో ఇంకా సండే రోజైతే నేను అన్ని పనులు చేయించుకుంటాను. నేను ఏవైతే చెయ్యలేను అనుకుంటానో అవైతే ఇంక ఈరోజు అంటే వారానికి సరిపడంత సరుకులు కానీ ఇంట్లో పనులు కానీ ఏదైనా ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఈరోజైతే చేపించేసుకుంటానమాట. సో ఈరోజైతే సండే అండి. ఇంకా నేనైతే అనుకుంటాను ప్రశాంతంగా పడుకున్నాము అనేసి. ఎప్పుడైతే పడుకుందాము అని అనుకుంటానో ఆ రోజే తొందరగా మెలకు వచ్చేస్తుంది. 6:30కే లేసాను. ఇంకా మా వారైతే నాకన్నా ఫస్ట్ అయితే లేసారనమాట. పిల్లలైతే ఇంకా పడుకున్నారు. ఇంకా వాళ్ళని ఇంకెందుకంటే పొద్దున్న పొద్దున్నే లేపుతాను నార్మల్ రోజులు. సో అదే అనమాట. సో ఈరోజైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ఇప్పటికైతే ఇంకా బయట అయితే నిన్న నైటే కొంచెం వాష్ చేసింది, హ్యాండ్ వాష్ అనమాట. సో వెనక సైడ్ వేసినాను. ఇప్పుడు మార్నింగ్ కదా, ఇది చూడండి సూర్యుడు ఎట్లా ఉదయిస్తూ ఉంటాడు. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంటుంది ఎండ ఎంత ఇదిగా వస్తుంది. మార్నింగ్ అయితే చాలు చూడండి సూర్యుడు ఇటువైపు వస్తాడు కదా, నా ఫేస్ కూడా కనిపించడం లేదు, అంత ఎండ వస్తుంది అనమాట. పొద్దున్నే ఇంట్లోకి సూర్యకిరణాలు పడితే ఇంకా మంచిగా ఉంటుంది. సో ఈరోజైతే ఇంకా సండే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. అండ్ సమ్మర్కి కావాల్సిన పనులన్నీ ఈ రోజుతో start చేసేసుకుంటాం. నాకు తెలిసి ఎప్పుడూ start అయిపోయి ఉంటాయి అందరికీ, కానీ కొన్ని రోజుల నుంచి మాకు కొంచెం వెదర్ అయితే బాగా చల్లగానే ఉండేదండి. ఒక 2 రోజుల నుంచి వేడిగా అనిపిస్తుంది. సో అయితే ఇంక ఈ రోజైతే పనులన్నీ అయితే చేసేసుకుంటాము. సో అండి ఇప్పుడే పాలు పెట్టేశాను, ఇంకా మా వారికి పాలు ఇద్దామని చెప్పాను కదా. ఇదిగోండి కుండ అయితే ఇలా పెట్టేశాము, ఇంకెక్కడ లేదు. ఇక్కడ పెడదామంటే మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ ఏమన్నా పడిపోతుందేమో అనేసి ఇంక ఇట్లా స్టూల్ పెట్టేసి దాని మీద అయితే పెట్టేసినాను అనమాట. ఇంకా మా ఆయన అయితే అప్పుడే పనులు start చేసినాడు.
ఓపెన్ చేసారా ఇది?
సో ఇదండి మనకి ముందు నుంచే ఇది స్టాండ్ ఉందన్నమాట. సో ఇది మనకి బెడ్రూము. సో ఇవి ఇప్పుడు విండోస్ ఓపెన్ చేసేసి ఇప్పుడు కూలర్ అయితే పెట్టాలి.
కూలర్ ఇది గ్రాస్ మనం లాస్ట్ టైంలో వేసింటాం కదా, బాగానే ఉంది.
మనం లీవ్ నుంచి వచ్చిన తర్వాత తీసేసి కొత్త వేసేసుకో.
సో ఇప్పుడైతే దీన్ని ఇంక ఇది కొంచెం క్లీన్ చేసేసి ఇంక ఇక్కడ పెట్టేస్తాము. ఇంకా ఇప్పటి నుంచి మనకి ఇది అవసరం కదా.
See guys, lot of dust is here.
ఎంత మట్టి ఉన్నదే. మీ పిల్లలు కానీ పోసినారా ఏం కథనే ఇంత మట్టి? నా పిల్లలు పోసినారు నాకు తెలిసి, అప్పుడు మనం కింద ఉన్నప్పుడు పోసినట్టున్నారబ్బా.
నువ్వేంది అట్లా అంటున్నావు? పిల్లలు కొంచెం పోసింటారు అంతేగాని ఎంత
లే లే, అది నార్మల్ మట్టియే ఫజ్జు, మళ్ళీ మట్టి ఎట్లా వస్తుంది ఫ్రిడ్జ్ దాంట్లో కూలర్లో?
కొంచెం డస్ట్ వస్తుందిలే కానీ.
డస్ట్ వేరు మట్టి వేరే, మట్టి కనిపిస్తలే. సరే మరి టిఫిన్ ఏం చేయాలా?
బ్రేక్ఫాస్ట్లో మన కర్నూలు ఉగ్గాని వితౌట్ బజ్జీ.
ఉగ్గాని. ఉగ్గాని అయితే చేస్తా. ఇంకా మా ఆయన అయితే కూలర్ అయితే క్లీనింగ్ చేసేస్తాడు. అదో మట్టి చూడు, వాయబ్బో వాయబ్బోయ్. సో మా వారైతే పని చేస్తున్నారు కదండి, మళ్ళీ ఆయనకి కొంచెం బలం రావాలి కదా, పొద్దున పొద్దున్నే అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అయితే పాలు కంచేసినాను కదా, సో పాలైతే వేడివేడిగా పాలైతే మా వారికి ఇచ్చేస్తాను. ఇంకా కొంచెం బాగా ఎక్కువ పని చేస్తారు. ఇదిగోండి నీళ్ళు అండ్ పాలు ఇక్కడ పెడతాను, తాగేసి.
చూడు
అయిపోయిందా?
అది ఇడంతా అయింది, ఇక్కడ అంతా ఉంది ఇంకా కొంచెం
తీసేస్తివే మట్టి కొంచెం. సర్లే ఇంకా పాలు తాగేసి చల్లగా అయితే బట్.
ఇంకొంచెం క్లీన్ చేసేసుకొని.
కానీ ఈ హాల్ బాల్కనీ కొంచెం పెద్దగా అనిపిస్తుంది దానికన్నా కదా. కానీ ఇక్కడ బాగా చల్లగా ఉంది, పొద్దున్నే పిచ్చుకల సౌండ్ కిచి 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 అని కదా, మ్యూజిక్ లాగా మంచిగా కిచ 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 సౌండ్ వస్తూనే ఉంది చూడు. చెట్టు ఉన్నందుకు ఇంత బాగా వస్తుంది ఈడ. ఇదిగోండి లాస్ట్ టైం అయితే ఇంటి దగ్గర నుంచే బొరుగుల సంచి కూడా ఇంత పెద్ద సంచి అయితే తెప్పించుకున్నాను. సో మాకు బాగా ఇష్టము ఈ బొరుగులు. సో ఇక్కడ బొరుగులు ఉంటాయి కానీ అదేదో నురుగు నురుగు లాగా ఉంటుందన్నమాట. సో మాకైతే ఉగ్గానికి నచ్చదు. రాయలసీమలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉగ్గాని తినని వాళ్ళంటే ఎవరు ఉండరు. సో అందుకని ఇంకా నేనైతే ఈరోజు పాపం సండే కదా, నార్మల్ టైంలో కొంచెం టైం తక్కువ ఉంటుందండి, కొంచెం వేడివేడిగా తింటేనే మంచిగా అనిపిస్తుంది. సో అందుకని ఈరోజైతే ఇంకా ఉగ్గాని చేసేస్తున్నా. బొరుగులు అయితే నానబెట్టేసానండి. ఇవి కొంచెం ఒక 5 నిమిషాలు నానే అంటే కొంచెం స్మూత్గా అయిపోతుంది. సో మా ఆయన పని ఎంతవరకు అయిందో చూసి వస్తాను. మరి అయిపోయినా?
అయిపోయింది, చూసుకో ఒకసారి క్లీన్ చేసేసిన.
మొత్తం అయితే అయిపోయిందిలే.
అది ఇది కొంచెం మోటార్ ఇది మొత్తం క్లీన్ చేసేసి మంచిగా.
సో ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి వేడివేడిగా ఉగ్గాని అయితే ఇంకా పెట్టిచ్చేస్తాను. సో నేను నేను చేసే లోపల ఇంకా మా పిల్లలు కూడా లేచి బ్రష్ అయితే చేసినారు. ఇదిగో చూడండి వాళ్ళ ఫేవరెట్ హోమ్ ఉంది కదా, ఇదిగో. హాయ్ బచ్చే, లోపల పోయి కూర్చుని బ్రష్లు అయిపోయినాయి, ఇద్దరు కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే చేసేస్తాను. ఇంకా మా వారి పని కూడా అయిపోయింది. మా పిల్లలే తీట పిల్లలు అంటే మా ఆయన చూడండి పిల్లోనిలాగా అయిపోయి వాళ్ళ హౌస్లో పోయి మమ్ము తింటున్నారు అందరూ.
हाय చెప్పు. హాయ్.
చిన్ను ఏం చేసినావు పప్పకి?
उग्यानी
ఉగ్గాని చేసినావా?
उग्यानी చేసినారా? आपके घर में उग्यानी बनाए हैं? बज्जी कहाँ है? कर्नूल का बज्जी।
మసాలా లేలో మసాలా వేసుకొని తినండి.
मसाला अच्छा रहता है मेरा। बॉयज मसाला खाते हैं।
మా పిల్లలతో మా ఆయన కూడా పిల్లోడు అయిపోతాడు. బాగా ఆడుకుంటారు ముగ్గురు ముగ్గురు.
नहीं, मैंने हाथ डाल दिया।
తీసేయండి, తినండి ఇంక అందరూ తిని. మా వాళ్ళు టెంట్ హౌస్లో తింటే మనము రియల్ హౌస్లో కూర్చొని తింటున్నాము. బాగుంది. పప్పుల పొడి దీంతో కాంబినేషన్ అనమాట. ఇదైతే మిక్స్ బట్టి పెట్టుకుంటాను. ఇట్లా ఉగ్గాని చేసుకున్నప్పుడల్లా దీంతో పాటు వేసుకొని తినేసేయడమే, బాగుంటుంది.
आपको खाना नहीं आता स्कूल से? आपको स्कूल से खाना नहीं आता?
నాస్టా అయితే తినేసినామండి. ఇంకా ఇప్పుడైతే కొంచెము ఇంట్లో సామాన్లు తెచ్చుకోనికే అంటే కొంచెం గ్రోసరీ, అలాగే క్యాంటీన్కి వెళ్ళేది ఉంది. అక్కుగాడికి కటింగ్ కూడా అనమాట. సండే రోజు అయితే మా ఇంట్లో కొంచెం బిజీ బిజీగా ఉంటుంది. దొరికే ఒక్క రోజు కూడా వదిలేది లేదనమాట. అన్ని పనులు కంప్లీట్ చేసేసుకుంటాము. సో ఇప్పటికైతే బయటకైతే వెళ్ళిపోతున్నాము. పదండి పోదాము. మా వాళ్ళు రెడీగా ఉన్నారు. క్యాంటీన్ కాదు, కటింగ్ చెప్పి నీకే నీకు. మళ్ళీ రేపు స్కూల్ పోవాలి కదా, నువ్వే చెప్పినావు కదా కటింగ్ చెప్పి అమ్మా అని. మళ్ళీ కటింగ్ చేసుకోవద్దు, వాటర్ కూడా అయిపోయినాయి ఇంట్లో. పద ఎక్కండి.
पूरा पहले बैठ जाता है, इसलिए डिस्टर्ब होता है।
ఫస్ట్ చిన్ను కూర్చోాలా, ముందే కూర్చోంటాడు. మూతి చూడు, మూతి చుట్ట మూతి గట్టి పట్టుకో. Very good.
काले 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 अरे काले।
ఏడాకాల. సో నేను చిన్ను అయితే క్యాంటీన్కి అయితే పోతున్నాము. మా ఆయన అక్కుగాడు అయితే ఇద్దరు కటింగ్ చేయించుకోనికే పోయినారనమాట. సో కార్డులు తీసుకొని పోతున్నాం ఇప్పుడు. క్యాంటీన్ నుంచి ఇప్పుడే వచ్చినామండి. కొన్ని సామాన్లే నిన్న కొన్ని తెచ్చుకున్నాము, తీసుకొని ఈరోజు తీసుకున్నాము. ఇంకా మా పిల్ల వచ్చింది కదా, అదిగో ఇవన్నీ ఇట్లా తీసుకెళ్ళిందనమాట. బ్యాగ్ నింపేసుకొని పోవడమే. అది కటింగ్ చేయించుకొచ్చుకున్నాడు అక్కు, చూపినా. వెరీ గుడ్, బాగుంది చిన్నోడా నీది. నువ్వు కూడా చేయించుకున్నావా?
ठीक जी।
ఇది మిక్సర్ కూడా కొంచెం ఖరాబ్ అయిందా గిన్నె, అది ఇచ్చేసి వచ్చినాము.
तो इधर कटिंग ఎంత?
తీసుకుందా అక్కు రుకం యారు. ఇదిగోండి గ్రోసరీ కోసం వచ్చినాను. ఇదిగో చక్కెర, రైస్, పోహా, ఇది ఆవాలు అయిపోయినాయి. దానికోసము ఒక్కొక్కటి ఒకటి అన్ని లిస్ట్ తీస్తూ ఉంటాను అనమాట. అందుకే వీళ్ళిద్దరిని షాప్లో తీసుకున్నాను. చూడండి, ఇవి తీసుకొస్తారా రాత్రంతా దగ్గుకుంటా, అందుకే నాకు భయం వేస్తుంది. బయట ఉండండి రా అంటే నాతో పాటు వచ్చింది.
ఈడనే వేసేసుకుందు.
లేదంటే పెద్దదా?
बड़ा वाला ले।
అబ్బో, మీరు ఇక్కడ రాకూడదు నైనా. दोनों के लिए एक पैकेट,
नहीं दादा।
दोनों शेयरिंग करना है। हाँ చలో, ఇంటికి పోదాం పదండి ఫస్ట్.
तो आप आओगे या हमें आना है?
అవునా, బియ్యం కోసం వచ్చినాము, ఈయనే తీసుకుంటాం ప్రతిసారి.
हाँ।
10 కిలోలు
రెండు
మావ ఏ తీసుకుందాను,
నీ ఇష్టం.
ఇది తీసుకున్నామా? మ్యాంగో వాళ్ళ
ఇది బాగుంటుంది మరి, మేడం తింటుండే కదా.
మచ్. చలో చలో, ఎన్ని తీసుకుందాం లడ్డు?
ఆగా మిల్క్ అంకల్.
పిల్లలు ఎంత బాగా కూర్చొని ఆడుకున్నారు. ఇంకా రండి రండి పోదాము.
డ్రెస్ గందా కర్ రహే హో? హాయ్ అండి, మేము
టట్టడా. ఇంటికి పోయినాక
కहाँ पर है? किधर है आइसक्रीम?
చూసినాడు వాడు చూడు.
वो
అయితే పాలు కూడా తీసుకెళ్ళా, అందుకే పాలనని ఈయనే విడుచుకొని వేయించుకుంటున్నాం 1 లీటర్ పాలు.
शुरू में उनसे लेते थे, बाद में हमने चेंज किया और सारा ब्लॉक चेंज कर दिया, डबल पॉलीथीन कर दी।
సही है, चलो अब घर चलते हैं। अभी ఫుల్ ఎండ ఉంది బయట కదా, అక్కు ఎండ ఉంది కదా ఫుల్. కావాలంటే చట్నీ కావాలా, ఇది కావాలంటే అక్కు కానీ ఒకటి తీసుకున్నా. ఇంకా పుదీనా బాబు
कर रहे हो? गुड।
నీకు చేయాలనా? బాగుందంట ఇది. ఇవే తీసుకుందానా అయితే.
हाँ।
ఇది చైనా అంటారు కదా ఫైజ్ దీన్ని కదా, చైనా కీరా అంటారు దీన్ని. ఇవేమో మనవి నాటు అనమాట. మా పిల్లలేమో ఇవే తింటారు. ఏమో ఈసారి మా ఆయన ఇవే తీసుకోమంటున్నాడు. 155 ఇవి దానిలోకి. ఇదిగోండి నీళ్ళకి వచ్చినాము, ఈయనే నీళ్ళు తీసుకునేది మేము. పిల్లలు చూడు ఎండలో కూడా కూర్చొని ఎంత బాగా ఆట ఆడుకుంటున్నారు. ఆ ఫోన్లు దొరికినాయి, ఆ ఫోన్లతో ఆట పెట్టేసినావా? మళ్ళీ ఇవన్నీ ఏడబెట్టాలనే. ఈ బ్యాగ్ ఇది ఒకటి ఉంది, వద్దులే నేను తగిలించుకుంటాను తాయా. ఒరే నాకు స్థలం ఏడుందిరా, నేనే ఆడ కూర్చోవాలిరా. అక్కు నువ్వు నా మీద కూర్చుందిరా లడ్డు. ఓకే, స్థలం లేనందుకు అక్కుగాడు నా మీద కూర్చున్నాడు. ఇట్లా అట్లా కష్టపడుకుంటూ పైకి వచ్చినాము. అదంతా తిరిగేది ఒకటైతే కింద నుంచి పైకి ఎక్కేసరికల్లా అయిపోయింది నా పని అన్నట్టు అయిపోయింది.
Aisha.
ఆయాసం వచ్చింది కదా.
Ice cream.
వా ఒరే ఇది కరిగిపోయింది. షటియా,
Shatiya Baba.
ఎండలు అట్లా ఉన్నాయి ఈడ. ఇదిగోండి మన చికెను లోపల పెట్టినావా? ఇవి మన గ్రోసరీ ఏంటివి పట్నా. ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకో. ఇది ఫ్రిడ్జ్లోనే చిన్నగా చిన్నగా
नहीं पापा मैं खाऊंगा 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 खाऊंगा।
పడు పట్టు, ఇది కూడా లోపలే వచ్చినాయి. పది ఈసారి పజు స్ప్రే తీసుకున్నా. సాయంత్రం పూట దోమలు ఉంటాయి కదా, ఇది తీసుకున్నాను ఈసారి.
ये एक खा लेंगे बस।
ఇప్పుడు వద్దు నాన్న, వచ్చినప్పుడు
मम्मा
ओके।
10:45కేమో బయటికి పోయినాము. ఇప్పుడు టైం తీస్తే చూడండి 1:15 అయింది టైం. ఇట్లా అయిపోతుంది. ఫస్ట్ ఈ పాలు ఈ టైంలో మాకు 12:30కి అట్లా వస్తాడు. ఫస్ట్ అయితే పాలు కాంచేస్తా, లేదంటే మళ్ళీ ఇరిగిపోతాయి.
क्या खा रहे हो?
ये केक।
केक है?
यस।
कैंटीन से लाया?
हाँ
दिखाओ कैसा होता है।
ये देखो।
डैडी को नहीं दिया?
వచ్చి కాసేపు అయితే రెస్ట్ చేసినానండి, ఒక 10 నిమిషాలు అట్లా కూర్చొని మళ్ళీ వెంటనే వంటకైతే start చేసినాను. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు నేను బిర్యానీ చేద్దాము అనుకున్నాను, కానీ ఈరోజు చూస్తేనేమో ఇంత టైం అయింది, ఇంకా టైం తక్కువ ఉంది. అందుకని ఈరోజు అయితే సింపుల్ బిర్యానీ చేద్దాం అనేసి చికెను ఇంకా పుదీనా కొత్తిమీర నీట్గా కడిగేసినాను. ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. మా వారైతే ఇంక మా కుగాడికి అయితే స్నానం చేపిస్తున్నాను అనమాట. సో ఇంక ఈ రోజుకైతే బిర్యానీ అయితే చేసేస్తాను. వంట అయితే అయిపోయిందండి. ఇంకా నేను అక్కు చిన్ను అయితే స్నానాలు అయిపోయినాయి. పొద్దున స్నానాలు ఏం చేయకుండానే బయట తిరిగేసినాము. ఎందుకంటే అక్కుగానికి మెయిన్ కటింగ్ చేయించేది ఉండే కదా, సో ఇంకా పనులన్నీ ఒక్కొక్కటి అప్పుడు చేసుకుందాం అనేసి అనుకున్నాము. ఇప్పుడైతే సింపుల్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆకలి అవుతుంది, 2:45 అయ్యింది ఈరోజు. ఇంటి దగ్గర ఉండి కూడా ఈ టైం అయింది ఈరోజు. సరే మమ్మ తిందామా? చలో అండి, ఇదిగోండి మన సింపుల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసేసుకొని తినేయడమే. బాగా ఆకలి మీద ఉన్నారు. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది, కాలిపోతుంది. మనకి గ్రేవీ కావాలంటే చికెన్ గ్రేవీ అట్లా చేసుకోవచ్చు. నేను మాత్రం ఇంకా దీంట్లోనే గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుంది కదా అనేసి సింపుల్గా అయితే ఇట్లనే చేసిన. బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుంది,
ఉప్పు కారం బాగా సరిపోయింది. ఎట్లుంది కొంచెం?
బాగుంది, మంచిగా ఉంది టేస్ట్.
ముక్క కూడా ఎంత బాగా ఉడికిపోయింది చూడు. మా వాళ్ళు చూడండి ఇంతసేపు తింటూ ఉన్నారా, టీవీ బంద్ చేస్తారు కల్లా మరసంగా ఇప్పుడు అన్నం ఎవరికంతా వాళ్ళు తింటున్నారు. అప్పుడప్పుడు ఇట్లాంటి పనులు చేస్తూ ఉండాలా. బాగుందా నాన్న బిర్యానీ? చిన్న బాగుంది. కారం లేకుండా చేసినాను, లేదంటే ఇంతవరకు తినరు మా పిల్లలు, కారం తక్కువ ఉంటున్నానా నేను. ఇప్పుడైతే లంచ్ అయితే అయిపోయిందండి. పొద్దున తెచ్చినాం కదా, అవి ఎట్లున్నాయేమో పరిస్థితి చూడాలి.
కొంచెం టైట్ ఏం లేదు, నార్మల్గా ఉంది. ఇంకేం చేస్తాం, తెచ్చిన ఎన్ని రోజులు ఎట్లనే ఉంటుంది. ఇప్పుడు మా పిల్లలు చూసినారంటే ఆగమాగం చేస్తారు, అందుకనే ఇంక తీసుకుపోయి ఇచ్చేస్తా. లోపల ఆడుతూ ఉన్నారు. చోటా ఐస్ క్రీమ్ చోటా ఒకటి తీసుకో పట్ట.
రే రానా
చిన్న రామా పజ్జి లిక్విడ్ లిక్విడ్ లాగా ఉంది. ఎట్లనే ఎట్లా
ప్లేట్ వేసి చెయ్యి.
Ice cream, cup ice cream.
నువ్వు తీసుకో Cup ice cream తీసుకురా.
అక్కు నేను చూపినాను ఐస్ క్రీము. మా అక్కు కానీ ఒక్కటి బాగుంది. ఫజ్ నీదేమే full ice cream, spoon ice cream అయింది ఇప్పుడు. అందరూ కప్పులలో వేసుకొని తింటున్నా.
అక్క చూసుకున్నాయే.
జ్యూస్ చేసుకుంటుంది కదా, అదేమో జ్యూస్ చేసుకుంది. ఒక్కొక్కరు ఒక పరిస్థితి. మా ఆయన అయితే పడుకొని లేచినాడండి, మేమైతే టీవీ చూసుకుంటా ఉన్నాము. ఇంకా రేపు మండే కదా, స్కూల్ start అవుతుంది. సో మా బుడ్డోడు చూడండి, వాళ్ళ నాన్న పాలిష్ చేసుకుంటూ ఉంటే నేను చేస్తానప్ప నా షూస్
హలో देख लो, इधर देख लो, देख लो, उधर देख लो, हाय बोलो.
నేను చేసుకుంటా అనేసి వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తున్నాడు.
चलो जाओ, हैंड वॉश करके जाओ, जल्दी जाओ.
సో అండి పాలైతే ఆన్ చేసినాను ఒక సైడు, మా పిల్లలకి పాలు ఇచ్చేసడము. సో ఇందాకండి మాకు తెలిసిన వాళ్ళు కిట్టి పార్టీ వాళ్ళు కూడా పెట్టినారు. మొన్న నేను చేశాను కదా, సో నన్ను చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి చేశారనమాట. సో ఏదైనా కానీ మనం చేస్తే ఒకరు ఇన్స్పైర్ అవ్వాల్సిందే. సో ఇంకైతే పొద్దున చికెన్ తెచ్చినాం కదా, కొంచెం బిర్యానీలోకి వాడి ఇంకోటేమో ఇట్లాగా రెండు పీస్లో, ఒకటి తొడ భాగం ఇంకోటి లెగ్ పీస్ అనమాట. సో ఇదైతే తందూరి చేద్దామనేసి మధ్య ఇంకా ఇప్పుడైతే దీన్ని నా దగ్గర గ్రిల్ ఉన్నది, సో ఎక్కడ పెట్టినా నాకు గుర్తు రావట్లేదు, అంతా వెతికినాను కనిపించలే. ఈ రోజైతే నేను తవ్వ మీదనే, అదే మన పెన్నం ఉంటుంది కదా రొట్టె చేసే పెన్నము, దాని మీదనే పెట్టి చేద్దాం అనుకుంటున్నాను. సో ఇదండి లెగ్ పీసులు చూసారా ఎంత మంచిగా ఉన్నాయో, మా ఆయన చూసి మరీ కొట్టించుకొని వచ్చినాడు. సో ఇంకా ఇదైతే నైట్కి అయితే ఇంకా రోటీ దీంతోనే తినేద్దాం అనుకున్నాము. ఇంక ఇది ఇప్పుడైతే ఎక్కిచ్చేస్తాను. ఇంకా ఇదిగోండి నా దగ్గర గ్రిల్ లేనందుకు నేనైతే ఇంకా చపాతి రొట్టె చేస్తాం కదా మనము, దాని మీద పెట్టేసిన. ఇదంతా చూడు ఎట్లా విడిపోయింది అంటే మంచిగా కుక్ అయింది. తందూరి హా బేటా, ఏ కాలుతుందానా చెయ్య.
తందునా ఇది తీయనా.
ఖుష్బూ ఖుష్బూ మంచిగా వస్తుంది.
అవునా సూపరా, బాగా మంచిగా కుక్ అయినట్టు తెలుస్తుంది కదా, అంతా లేయర్ లేయర్గా వచ్చింది.
అదే.
సో అండి నేను సాయంత్రం వెళ్ళిపోయాను కదా, సామాన్లన్నీ అట్లే ఉంటే ఇప్పుడైతే కడిగేసినాను అనమాట. దోశ పిండి కూడా పొద్దున బియ్యం నానబెట్టినా అది పట్టేసినాను, నెక్స్ట్ పెరుగు తోడేసిన, ఇప్పుడేమో తందూరి ఎక్కిచ్చేసి ఇంకా చపాతి పిండి కూడా కలిపి పెట్టేసినాను అనమాట. సో నేను ఇవన్నీ చేస్తుంటే మా వారు ఏం చేస్తున్నారో చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, ఇదిగోండి మా చిట్టల్లికి ఆయిల్ పెడుతున్నాడు. నేను పిలక వేస్తే కన్నా తల దూకితే మా చిట్టల్లి ఏడుస్తుంది, వాళ్ళ డాడీ అయితే ప్రశాంతంగా కూర్చొని నిదానంగా దుగాలనా వద్దా దుగాలనా వద్దా అన్నట్లు దూగి మంచిగా చేస్తాడనమాట. అందుకే వాళ్ళ డాడీ దగ్గరికే పోతుంది ఎప్పుడు తల దూగించుకోవాలన్నా. సో ఇంకా ఐరన్ కూడా అండి మార్నింగ్ కోసం అయితే మా ఆయనే చేసిండు మేము వచ్చేసరికి. సో ఎట్లాగా కొంచెం హెల్పింగ్ అనమాట. అదే మా ఆయనకు టైం ఉన్నప్పుడే లేండి ఇదంతా జరిగేది, నార్మల్ టైంలో ఇంత టైం ఉండదు. సో సండే కదా, కొంచెం బాగా నాకు టైం స్పెండ్, పిల్లలకు కూడా టైం స్పెండ్ అనమాట.
हो गया, हो गया.
అప్ప నొప్పి తీయదు కదా చిన్ను నీకు చేస్తే. చిన్ను ఇదిగోండి మా తందూరి చికెన్ రెడీ అయిపోయింది. నేను వండేసరికి పాపం మా చిట్టి తల్లి ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మా చిట్టి తల్లిని పడుకోబెట్టలేదన్నమాట, పడుకోబెట్టలేదు. అందుకే నేను వండేసరికి మా చిట్టి తల్లి పడుకుంది. ఈయన గారు మాత్రం బాగా టీవీ చూసుకుంటూ ఉన్నాడు. సో చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి అయితే రోటీలు పుల్కాలాగా చేసినాను. సో ఇదే మేము తినేది. దీనిలోకి అయితే ఈరోజు ఇదే కంటిన్యూ చేస్తున్నాము. అక్కు తిందామా?
సాఫ్ట్ అయింది,
అదా ముక్క బాగా ఉడికింది, తవ మీద పెట్టినా కూడా మంచిగా అయింది.
టేస్ట్ ఒకసారి టేస్ట్ సైడ్ వన్ సైడ్ తీస్తాం.
టేస్టీ.
టేస్టీ అబ్బా ఉన్నావు వీడైతే అడగకముందే టేస్టీ అండి.
ఇలా అవుతాడు, తింటాడు మళ్ళీ. ఎందుకంటే చూడు స్పైసీ అంటే కంట
స్పైసీ కావాలా, తినాలా, లాల తాగాల. అలే చికెన్ బాగుందా చిటికుడి?
కట్ చేసి
పాపం మీ అక్కనే రా పడుకోయింది అది. దా ఈరోజు పడుకోలే కదా మధ్యాహ్నము, అందుకనేసి. సో తినేయడం అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని అయితే బడ్డి ముందుకే తీసుకొచ్చేసినాము. ఇంకా వీళ్ళని పడుకోబెట్టడమే, ఎందుకంటే తొందరగా ఈరోజు పడుకోలేదు కాబట్టి ఇప్పుడు తొందరగా పడుకుంటారు. బజ్జో నాన్న. సో ఈరోజు అండి చూసారు కదా ఎంత బిజీ బిజీగా ఒక వారం పనులన్నీ ఈరోజు మా ఆయనతో చెప్పి చేసుకున్నాను. సో సమ్మర్ పనులు కూడా ఈరోజుతో చేసేసుకున్నాం అనమాట. సో ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయితే నా డైలీ రొటీన్ అయితే ఇలా జరిగిపోయింది. వీడియో ఎంతవరకు ఓపికతో చూసినందుకు చాలా thanks అండి.
హలో
మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. అకు
బాయ్
Bye bye.
Good night.
bye చెప్పాలి మనం. Bye hi.